నెహ్రూ వారసురాలుగా ఇందిరమ్మ శకం మొదలైంది. నెహ్రూ వారసురాలుగా తెరపైకి వచ్చిన ఇందిరాగాంధీ 1966లో ప్రధాని బాధ్యతలు చేపట్టారు. 5 ఏళ్లలోనే నలుగురు ప్రధానమంత్రులు భారతదేశాన్ని చవిచూసిందన్నమాట. కొత్తగా పార్టీలోకి వచ్చిన కాంగ్రెస్ హవా కీలక మార్పులకు వేదిక అయింది ఈ మూడో లోక్సభ అన్నమాట. మూడో లోక్సభలో పార్టీ బలాబలాలు ఏమిటో చూద్దారంటే కాంగ్రెస్ 361 సీట్లు, సిపిఐ 29 సీట్లు, స్వతంత్ర పార్టీ 18 సీట్లు, ప్రజా సోషలిస్ట్ పార్టీ 12 సీట్లు, భారత్ జనసంఘ్ 14 సీట్లు, ఇతరులు 40 సీట్లు, స్వతంత్ర 20 సీట్లు గెలుచుకున్నారు. ఎందుకంటే అప్పట్లోనే ఎమర్జెన్సీ వీళ్ళ ముందే ఇందిరాగాంధీ 1959 నుంచి రాజకీయాల్లో ఉన్నారన్నమాట. ఎలాగ 1900 నుంచి ఎలాగ డెవలప్ అయ్యారో చూసుకుంటే 1903సారి లోక్సభలో ఏ విధంగా ఎలక్షన్ జరిగాయి, ఆ యొక్క మన భారతదేశం జరిగిన మూడో లోక్సభ ఎలక్షన్స్ ఏ విధంగా జరిగాయి, ఆ లోక్సభలో పార్టీలు బలబలాలు ఏంటో ఒకసారి చూసుకుందాం. ఈ విధంగా భారతదేశంలో మూడో లోక్సభ గురించి విశ్లేషిస్తారు. భారత ప్రజాస్వామ్య చరిత్రలో మూడో లోక్సభ ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మూడో లోక్సభ ఈ కాలంలో దేశంలో ఇద్దరు ప్రధానులు కోల్పోయింది. దేశంలో ఇద్దరు ప్రధానులు చనిపోయారు. 2 యుద్ధాలను కూడా ఈ టైంలో చూసింది భారతదేశం. నెహ్రూ ముచ్చటగా మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. తొలి 2 విడతల్లో పోలిస్తే ఎన్నికల నిర్వహణ కాలం మరింత తగ్గి 2 నెలల్లోనే ఎన్నికలు నిర్వహించారు. 10 ఏళ్ల పాటు తండ్రి చాటు బిడ్డగా ఉన్న నెహ్రూ సహాయకురాలుగా పనిచేసిన ఇందిరాగాంధీ 10 ఏళ్ల పాటు తండ్రి చాటు బిడ్డగా నెహ్రూ సహాయకురాలుగా పనిచేసిన ఇందిరాగాంధీ 1959 కాంగ్రెస్ అధ్యక్ష పట్టాలు చేపట్టారు. ఆవిడకి ఆ టైంలోనే చాలా చిన్న వయసు, కాంగ్రెస్ అధికార పక్ష పట్టాలు చెప్పారు. ఆమె నాయకత్వంలోని పార్టీ 1962 కూడా ఎన్నికలకు కూడా వెళ్ళింది. అనూహ్య పరిణామంతో 1966లో ఇందిరాగాంధీ ప్రధాని అయ్యారు. ద్విసభ నియోజకవర్గాలు రద్దు కూడా చేశారు. సి రాజగోపాల్ సారథ్యంలో కొత్త జాతీయ పార్టీ తెరపై కూడా వచ్చింది. ఇలా ఎన్నో అనూహ్య పరిణామ విశేషాలు 1962-62 మూడో లోక్సభ కాలంలో వేదిక నిలిచింది. అప్పట్లో మూడో లోక్సభలో కాంగ్రెస్కి 360 సీట్లు, సిపిఐకి 29, స్వతంత్ర పార్టీకి 18, ప్రజా సోషలిస్ట్ పార్టీ 12, జాతీయ జనసంఘ్ 14 సీట్లు, ఇతరులకు 40 సీట్లు, మొత్తంగా స్వతంత్రులు 20 సీట్లు గెలుచుకున్నారన్నమాట. 10 ఏళ్ల పాలన తర్వాత దేశంలో బలమైన ప్రతిపక్షం వేళ్ళు ఎన్నుకున్నాయన్నమాట. అప్పుడే 1900 వేళ్ళు 10 ఏళ్ళు కాంగ్రెస్ పరిపాలించింది. అయినా సరే ఇంకా బలమైన ప్రతిపక్షం భారత్లో ఏర్పడలేదు. ప్రజల మనసులో నెహ్రూ స్థానం చెక్కు చెదరలేదు. 1962 మూడో లోక్సభ ఎన్నికల్లో 28 పార్టీలు పోటీ చేశాయి. కేరళ మినహా అన్ని రాష్ట్రాల్లోనూ 60% పైగా సీట్లు కాంగ్రెస్ ఖాతాలోనే పడ్డాయి. 1957 కంటే కేవలం 17 సీట్లు, 1% ఓట్లు తగ్గాయి ఇంతకుముందు కన్నా. సిపిఐకి 29, రాజాజీ స్థాపించిన స్వతంత్ర పార్టీకి 18 స్థానాలు కూడా దక్కాయి ఇదే టైంలోనే.
ప్రజా సోషలిస్ట్ పార్టీకి 12, భారతీయ జనసంఘకి 14, స్థానికులకు అంటే అప్పుడు 1957లోని కేవలం 10 సీట్లే. కేరళ మీద అన్ని రాష్ట్రాల్లో 40% పైగా సీట్లు కాంగ్రెస్లే గెలుచుకుంది. 1957 కన్నా కేవలం 10 సీట్లే, 1% ఓట్లే తగ్గాయి 1957 కన్నా కాంగ్రెస్. సిపిఐకి 29 సీట్లు, రాజాజీ స్థాపించిన స్వతంత్ర పార్టీకి 18 సీట్లు కూడా ఇదే టైంలో తగ్గాయి. భారతీయ జనసంఘ 14 సీట్లు కూడా ఇదే టైంలో గెలుచుకుంది. ప్రజా పార్టీ 360 స్థానాల కాంగ్రెస్ హ్యాట్రిక్ కొట్టి నెహ్రూ మూడోసారి ప్రధాని అయ్యారు. ముందు చూపుతో కుమార్తె ఇందిరను అప్పటికే కాంగ్రెస్ అధ్యక్ష పీఠంపై కూర్చోబెట్టారు నెహ్రూ. కానీ ఇందిరా తీరు పార్టీలో అన్ని వర్గాలకు నచ్చలేదు. ఆమె నాయకత్వ పట్టింపు అనుమానాలు కూడా రేకెత్తాయి. పలువురు సీనియర్లు బాహాటంగానే వ్యతిరేకత వ్యక్తం చేశారు. పార్టీలో ఇందిరా అనుకూల వ్యతిరేక వర్గాలు ఏర్పడ్డాయి. నెహ్రూ ఉన్నంతకాలం సజావుగానే సాగింది. 1964 మే 27న గుండెపోటు నెహ్రూ హఠాత్ మరణం అనేక అనూహ్య మార్పులు దారితీసింది. గుల్జార్ నందా తాత్కాలికంగా 13 రోజులు ప్రధానంగా వివరించాక 1964 జూన్ 9న ఇందిరా లాల్ బహదూర్ శాస్త్రి గద్దెనెక్కారు. అంటే 1967 27న నెహ్రూ గుండెపోటు చనిపోతే గుల్జార్ నందా 13 రోజులు తాత్కాలిక ప్రధానిగా చేశారు. ఆ తర్వాత 1964 జూన్ 9న లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా అయ్యారు. ఆయన దురదృష్టవశాత్తు 1966 జనవరి 11న ఉజ్బెకిస్తాన్ తాష్కెంట్లో ఆకస్మికంగా మరణానికి గురయ్యారు. మరోసారి గుల్జార్ నందా 13 రోజులు తాత్కాలిక ప్రధానిగా ఉన్నాక ఇందిరా రంగప్రవేశం చేశారు. 1966 జనవరి 26న దేశ తొలి మహిళా ప్రధానిగా ఇందిరాగాంధీ బాధ్యతలు స్వీకరించారు. అప్పటిదాకా యూపీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఇందిరాగాంధీ 1959 నుంచి కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఇందిరాగాంధీ కెరీర్ ప్రారంభమైంది. అదే ఏడాది నెహ్రూతో విభేదించి సి రాజగోపాలాచారి స్వతంత్ర పార్టీ ఏర్పాటు చేశారన్నమాట. సి రాజగోపాలాచారి స్వతంత్ర పార్టీ ఏర్పాటు చేశారు. తమిళనాడు కొత్తగా ఏర్పడ్డ ద్రవిడ మున్నేట్ర కళగం 1962 లోక్సభ ఎన్నికల్లో డిఎంకేగా ఏర్పడి 2% ఓట్లతో 7 సీట్లు కూడా గెలిచింది. అప్పుడే తమిళనాట ద్రవిడ మున్నేట్ర కజగం అనే పార్టీ ఏర్పడింది. అదే డిఎంకే 2% సీట్లతో 7 సీట్లు కూడా గెలిచింది అప్పట్లో తమిళనాడు నుంచి. అలాగే రాజగోపాలాచారి స్వతంత్ర పార్టీ ఏర్పాటు చేశారు. స్వతంత్ర పార్టీ 18 స్థానాలు గెలిచింది. అలాగే ఇదే టైంలోనే నలుగురు ప్రధానమంత్రులు కూడా మారారు.
అలాగే దేశం స్వతంత్రం కూడా కొంతవరకు ఎలక్షన్స్ కూడా బాగానే జరిగింది. అలాగే ఈ టైంలో చైనా పాకిస్తాన్తో యుద్ధాలు కూడా జరిగింది. నెహ్రూ మూడోసారి అధికారం చేపట్టిన నెలల వ్యవధిలోనే చైనా దురాక్రమణకు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే టిబెట్ బౌద్ధ గురు దలైలామాకు 1959లో భారత ఆశ్రయం కల్పించడం దీనికి ప్రధాన కారణం, నేపథ్యం అంటారు. చైనా దళాలు లడాఖ్లో భారత భూభాగాన్ని ఆక్రమించడం 1962 అక్టోబర్ 20 ఘర్షణ మొదలైందనమాట. నవంబర్ 20న చైనా కాల్పు విరమణ ప్రకటించింది. అక్టోబర్ 20ని నవంబర్ 20ని చైనా కాల్పు విరమణ ప్రకటించింది. అక్టోబర్ 20లో ఘర్షణ మొదలైతే నవంబర్ 20న విరమణ జరిగిందనమాట. దాదాపుగా 5,000 మంది సైనికులు అసూలు బారిచారు వల్ల అదృష్టం అవడం జరిగింది. లాల్ బహదూర్ శాస్త్రి హయాంలోనే పాక్ మనతో కయ్యానికి కూడా కాలుదువ్వింది. భారత్లో అశాంతిని రాజేయడానికి ఉగ్రవాదం దేశంలోకి చొప్పించే ప్రయత్నం చేసింది పాకిస్తాన్. ఇది యుద్ధానికి దారితీస్తుందన్నమాట. 1965 ఆగస్టు 5 నుంచి సెప్టెంబర్ 23 దాకా సాగిన యుద్ధంలో 4,000 మంది దాకా సైనికులు అమరయ్యారు. 1966 జనవరి 10న పాక్తో తాష్కెంట్ ఒప్పందం కుదిరింది. ఆ తర్వాత గంటల వ్యవధిలోనే అక్కడ శాస్త్రి కన్నుమూయడం తీరు హిస్టరీగానే నేటికి మిగిలింది. గుండెపోటని వార్తలు వచ్చినా అసలు కారణం ఎప్పటికీ వెలుగు చూడలేదు. పుట్టేశాక సిరాచుక్కం పెట్టే విధానం కూడా 1962 ఎన్నికల్లోనే ప్రవేశపెట్టారు. తయారీ company Mysore paints and varnish limited ఎన్నో దేశాలకు ఇంకును ఎగుమతి చేస్తుంది. ఇది అనమాట 1963 లోక్సభలో సీట్లు. అప్పట్లో ఒకటో దానికి లోక్సభ గురించి ఇంతకుముందు విశ్లేషించుకున్న, రెండోది గురించి విశ్లేషించుకున్న, ఇప్పుడు మూడోది. అప్పట్లో మూడో దాంట్లోనే కాంగ్రెస్కి 360 సీట్లు వచ్చాయి మొత్తం 494కి. సిపిఐకి 29, స్వతంత్ర పార్టీకి 18, ప్రజా సోషలిస్ట్ పార్టీకి 12, భారతీయ జనసంఘకి 14, ఇతరులకి 40, మొత్తంగా స్వతంత్రులకి 20. ఈ విధంగా సీట్లు వచ్చాయన్నమాట. ఈ టైంలోనే ఇందిరాగాంధీ నెంబర్ 1 లీడర్గా ఎదిగారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
అలాగే భవిష్యత్తులోనే ఇందిరాగాంధీ మీద వ్యతిరేకత కూడా వచ్చింది. ఆ విషయాలు.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.